హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఇల్లు చాలా బాగుంటుంది, చాలా కళగా ఉంటుంది అని అంటూ ఉంటారండి. ఇల్లు ఇంత నీట్గా ఉండటానికి నేను కొన్ని పద్ధతులు, కొన్ని అలవాట్లు ఫాలో అవుతూ ఉంటాను. ఆ అలవాట్లు ఏంటో మీతో నేను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. అలానే ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలామంది మీది ఓన్ హౌసా లేదా రెంట్ హౌసా అక్క అని చెప్పేసి అడుగుతూ ఉంటారండి. మనదైతే కనుక రెంట్ హౌసేనండి. కానీ ఈ ఇంటిని ఎప్పుడు నేను రెంట్ హౌస్గా ఫీల్ అవ్వలేదండి. ఎప్పుడు ఇది నా సొంత ఇల్లే అనుకుంటాను. రెంట్ పే చేస్తున్నాం కాబట్టి ఇది నేను రెంట్ హౌస్ అనుకోను, సొంత ఇల్లే అనుకుంటాను. అదే కాక నేను ఈ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఇల్లు చూసిన తర్వాత మా ఓనర్స్తో నేను ఒకే మాట చెప్పానండి. అది ఏంటి అంటే, ఇల్లు ఇప్పుడు నేను ఎలా తీసుకుంటున్నానో రిటర్న్ మీకు నేను వెళ్ళేటప్పుడు కూడా ఇంటిని అలానే అప్పచెప్తానని చెప్పేసి వాళ్ళకు ఒక చిన్న ప్రామిస్ చేశానండి. ఇలా ఎందుకు చేశానంటే, ఆ ఇంటిని ఇంత జాగ్రత్తగా ఇంత నీట్గా చూసుకునే ఒక బాధ్యత అనేది నాకు ఉంటుంది అని చెప్పేసి వాళ్ళతో నేను అలా చెప్పాను. ఇంటిని ఇంత నీట్గా చూసుకోవడానికి ఒక బాధ్యతతో కూడిన కారణం అంటే ఇదేనండి. రెంట్ హౌస్ అయినా సరే ఓన్ హౌస్ అనుకొని మనం ఫీల్ అవుతూ ఇంటిని ఇంత నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటుంటే ఓనర్స్ అనేవాళ్ళు ప్రతి విషయంలో ప్రతి విషయంలో కాదండి, ఏ విషయంలో కూడా వారు కలవ చేసుకోరు. అదే కాక కొంతమంది నేను బయట అలానే మన ఫ్యామిలీలో కూడా వింటూ ఉంటానండి, బయట మొక్కలు పెట్టుకుంటే మా ఇంటి ఓనర్స్ ఊరుకోరు అని చెప్తూ ఉంటారు. కానీ మనం ఇల్లుని ఇంత జాగ్రత్తగా ఇలా చూసుకుంటూ ఉంటుంటే బయట మొక్కలే కాదండి, ఏ విషయంలో కల్పించుకోరండి. ఒక రెంట్ తీసుకునేటప్పుడు మాత్రమే మనతో మాట్లాడతారు. మా ఇంటి ఓనర్స్ అయితే కనుక బయట నేను పోర్టికోలో అన్ని మొక్కలు పెట్టినా సరే ఏనాడు ఎప్పుడు ఒక్క మాట కూడా అంటే దేని గురించి అడగలేదండి. అంతెందుకు, మేము ఇంట్లోకి వచ్చే దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అవుతుందండి. ఈ ఫోర్ ఇయర్స్లో మా ఇంటి ఓనర్ అనేవాళ్ళు ఎప్పుడు ఇంటి లోపలికి కూడా రాలేదండి. ఇల్లు అనేది అద్దె ఇల్లు అయినా సరే సొంత ఇల్లులాగానే చూసుకుంటే అది మనకు హ్యాపీ, మనకి రెంట్కి ఇచ్చిన ఓనర్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఫాలో అయ్యే ఈ పద్ధతులు కానీ ఈ అలవాట్లు కానీ పిల్లలకి ఐదు లేదా ఆరు సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి నేను ఈ అలవాట్లు అనేవి ఫాలో అవుతూ వచ్చానండి. కానీ హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ మాత్రం ఈ పద్ధతులు ఫాలో అవుతూనే ఉంటారండి. ఆ ట్వంటీ పర్సెంట్ కూడా జాబ్ హోల్డర్స్ కానీ, లేదా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేదా పనులు నాలాగా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు కానీ, అంటే అలాంటి వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను.
ఫస్ట్ నేను ఇల్లు నీట్గా మెయింటైన్ చేయడానికి, అలానే అనుకున్న టైంకి అనుకున్నట్లుగా పనులు అయిపోవాలి అంటే కనుక మార్నింగే లెగటం అలవాటు చేసుకున్నానండి. మార్నింగే అంటే పావుతక్కువ ఐదు లేదా ఐదింటికి లెగటమే అలవాటు చేసుకున్నాను. చెప్పేటప్పుడు చాలా ఈజీగా చెప్తున్నాను కానండి, ఈ అలవాటు చేసుకోవటానికి నేను చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఎందుకంటే విశాల్కి విహాస్కి ఇద్దరికి one and half year gap అండి. వాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇంట్లో పనులు అవ్వక పడుకునే వాటికి లేట్ అయ్యేది, మార్నింగ్ కూడా తొందరగానే లేగాల్సి వచ్చేది. అందుకని ఆ పనులు అస్సలు అయ్యేవి కాదండి. తెల్లవారుజామున ఎప్పుడైనా నిద్ర పట్టినా సరే మార్నింగ్ లెగటానికి అస్సలు ఇష్టపడేదాన్ని కాదు. కానీ కొన్ని రోజులు అయిన తర్వాత ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఎంతో కష్టపడి మార్నింగే లెగటం మాత్రం అలవాటు చేసుకున్నానండి. ఆ అలవాటు ఇప్పుడు నాకు ఇంత హెల్ప్ అవుతుంది. పొద్దున్నే పావుతక్కువ ఐదు లేదా ఐదింటికల్లా లేచి ఇంట్లో నీట్గా ఊడ్చేసుకొని బయట కూడా ఊడ్చి ముగ్గులు పెట్టుకున్నామంటే కనుక లక్ష్మీ కళ అనేది చక్కగా అలా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మార్నింగే పూజ చేసుకోవాలి అనుకున్నా సరే అస్సలు కుదిరేది కాదు. కానీ నేను మాత్రం ఆ అలవాటు చేసుకోవటానికి నేను దేవుడి దగ్గర అంటే దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు రేపు నుంచి ఆరు లోపే దీపారాధన చేసుకుంటాను అని చెప్పేసి, అంటే దేవుడికి మొక్కుంటారు చూసారా, అలా ఒక నలభై రోజులు చేస్తాను అని చెప్పి దేవుడి దగ్గర అనుకుని ఆ అలవాటుని ఇలా చేసుకున్నాను. ఈ రెండు పద్ధతుల్ని పక్కాగా ఫాలో అవుతున్నాను కాబట్టి ఆరు లోపే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని దేవుడికి పూజ కూడా చేసుకోగలుగుతున్నాను. అంటే సూర్యోదయానికి ముందే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని దేవుడి పూజ కూడా కంప్లీట్ అయిపోయి ఇంటి వాతావరణం అనేది మంచి పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. నేను ఇప్పుడు మీకు చెప్పిన ఈ రెండు పద్ధతులు ఫాలో అవటం వల్ల మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా ఇంట్లో వాతావరణం అయితే కనుక ఇలా ఉంటుంది. తరువాత ఇంట్లో చెప్పులు అనేవి అస్సలు నేను లోపటికి రానియనండి. లోపటికి అంటే పోర్టికోలో కూడా అస్సలు పెట్టలేను. మెట్ల దగ్గరే ఇలా ఒక చెప్పుల స్టాండ్ పెట్టేసేసి ఆ చెప్పుల స్టాండ్లోనే చెప్పులు పెట్టమని వీళ్ళకి చెప్తా ఉంటాను. ఒకవేళ వీళ్ళు పెట్టకపోయినా సరే వెంటనే నేను వెళ్ళి వాటిని పెట్టేస్తాను. ఇలా మనం ఒక ఐదారు రోజులు పెట్టాము అంటే పిల్లలు చూసి కూడా చక్కగా ఎవరి షూ ర్యాక్లో వాళ్ళు షూస్ పెట్టేస్తూ ఉంటారు. తర్వాత నేను బయట మాత్రం ఇలా మొక్కలు వేసానండి. బయట చక్కగా పోర్టికోలో కానీ లేదా బయట కొంచెం ప్లేస్ ఉన్నా సరే రెండు మూడు కుండీల్లో అయినా సరే పచ్చగా బయట మొక్కలు పెట్టుకుంటే మాత్రం మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుందండి. ఇంటి బయటే మనం ఇంత నీట్గా ఉంచుకున్నామంటే కనుక ఇక ఇంట్లోపట ప్రతి మూల ప్రతి గది ఇంతకంటే ఎక్కువగానే నీట్గా ఉంచుకోవటానికి ఎక్కువగా మనం ట్రై చేస్తూ ఉంటాం. అలానే మన ఇంటికి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ వచ్చినప్పుడు ఫస్ట్ బయట ఇది చూసే మన ఇంటిని గురించి, ఇంట్లో శుభ్రాన్ని గురించి ఒక పాజిటివ్ థింక్ మాత్రం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది.
ముందు ఇంట్లో కంటే కూడా ఇంటి బయట ఇలా మెయింటైన్ చేసాము అంటే కనుక నెక్స్ట్ మాత్రం మన పని అనేది ఇంట్లో ఇంతకంటే నీట్గా ఉంచుకుంటామండి. అందుకని ఫస్ట్ నేను ఈ అలవాటు చేసుకున్నాను. నా పద్ధతి, నా ఆలోచన మీకు నచ్చినట్లయితే మీరు కూడా బయట చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇల్లు అనేది చాలా అందంగా ఉంటుంది. ఇంటికి ఒక అందం అనేది, లక్ష్మీ కళ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. తర్వాత నేను అలవాటు చేసుకున్న ఇంకొక పద్ధతి ఏంటి అంటే, పొద్దున్నే పూజ అవ్వగానే ఇంట్లో మొత్తం ధూపం వేయటం అండి. అలానే ఈవినింగ్ టైం కూడా ఇల్లు మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇలా ధూపం వేయటం నేను అలవాటు చేసుకున్నాను. రోజు ఇంట్లో ధూపం వేయటం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుందండి. నిజంగా ఈ ధూపం వేసుకోవటం వల్ల లేదా నాకు ఆ అలవాటు అలా అయిందో లేదో తెలియదు, కానీ ఇలా ఇంట్లో ధూపం వేసుకోవటం వల్ల ఇల్లు అనేది చాలా ప్రశాంతంగా, చూడటానికి చాలా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కరోజు ధూపం వేయకపోయినా సరే నాకు ఆ రోజు మాత్రం నిజంగా చెప్తున్నాను, ఇంట్లో ఉండాలనిపించదండి. అంతగా అలవాటైపోయింది. ఇలాంటి అలవాటు అనేది మనసుకి ఒక ప్రశాంతతని, ఓ మైండ్కి ఒక రిలాక్స్ని ఇస్తుంది. కాబట్టి ఈ అలవాటుని నేను ఏ రోజు అంటే ఏ రోజు చేయకుండా ఉండను. ప్రతిరోజు ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇల్లు నీట్గా అలానే మంచి పాజిటివ్ ఎనర్జీతో ఉండటానికి మెయిన్ రీజన్ వచ్చేసేసి ఇలా ధూపం వేసుకోవటమే. మార్నింగే ఐదింటికల్లా లేచి ఇంట్లో బయట మొత్తం క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకున్న తర్వాత ఇలా ధూపం వేసుకుంటే మాత్రం ఇంటి వాతావరణం అనేది, ఇప్పుడు మీరు దేవుడి ముందు ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఇంట్లో వాతావరణం కూడా సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ఈ మూడు అలవాట్ల తర్వాత నాలుగో అలవాటు ఏంటి అంటే, ముందుగా నేను కంటికి కనిపించే ప్లేసెస్ కానీ లేదా వస్తువులు కానీ నీట్గా ఉంచుకోవటం అలవాటు చేశాను. దాంట్లోనే ఇది ఒకటండి. సోఫా సెట్ మీద కవర్స్ కానీ, పిల్లో కవర్స్ కానీ, లేదా చైర్స్ మీద కవర్స్ కానీ పది రోజులకి లేదా పదిహేను రోజులకి ఒకసారి తీసేసి, అంటే అవి వాషింగ్ వేసేసి వేరే కవర్స్ వేసేస్తాను. అదే కాక హాల్లో పిల్లలకు సంబంధించినవి కానీ లేదా మాకు సంబంధించిన వస్తువులు ఏవి ఉంచనండి. ఎవరి వస్తువులైనా సరే వాళ్ళ కబోర్డ్లో పెట్టుకోవడమే అలవాటు చేశాను. పిల్లలు ఏవైనా సరే బుక్స్ కానీ పెన్స్ కానీ ఏవైనా సరే హాల్లో పెడితే మాత్రం నేను అస్సలు ఒప్పుకోనండి. మీకు విషయం చెప్పనా, ఇల్లు ముఖ్యంగా నీట్గా ఉండాలి అంటే, హాల్ నీట్గా ఉండాలి అంటే కనుక పిల్లలకు ఒక చిన్న అలవాటు చేయండి. ఏంటి అంటే, ఇది ఇక్కడ ఉంటే నాకు ఇష్టం ఉండదు, ఇలా ఉంటే నాకు ఇష్టం ఉండదు, ఈ వస్తువు ఇక్కడ ఉంటే నాకు ఇష్టం ఉండదు అని చెప్పి పిల్లలకు చెప్తూ ఉండండి. ఒకవేళ ఆ వస్తువులు వాళ్ళు అక్కడ పెట్టినా సరే ఇలా ఉంటే అమ్మకి ఇష్టం ఉండదు అని చెప్పేసి వాళ్ళు కూడా ఇంటిని మనలాగే మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీటితో పాటు డోర్ కర్టెన్స్ లేదా విండో కర్టెన్స్ ఈ రెండు మాత్రం మంత్లీ వన్స్ కానీ లేదా టూ మంత్స్కి ఒకసారి కానీ తీసి వాషింగ్ వేసేస్తాను. అది కాక ఈ డోర్ కర్టెన్స్ అనేవి ఆఫ్ ఆఫ్ తీసి పెట్టడం కానీ వాటిని ఫోల్డ్ చేసి పెట్టడం కానీ అస్సలు చేయను. ఎప్పుడు డోర్ కర్టెన్స్ అనేవి ఇలా క్లోజ్డ్గానే ఉంచుతాను.
తర్వాత ఈ టీవీ ప్లాట్ఫామ్ మీద నేను అసలు ఏమీ పెట్టనివ్వనండి. అంటే బైక్ కీస్ కానీ, వాచెస్ కానీ, స్పెట్స్, పిల్లల బుక్స్, పెన్సిల్స్ ఇలా వదిలేస్తే కనుక ఇంట్లో వస్తువులు మొత్తం పట్టి పట్టకుండా ఈ ప్లాట్ఫామ్ మీదే ఉంటాయి. అందుకని నేను అస్సలు ఛాన్స్ ఇవ్వనండి, అక్కడ ఏమీ పెట్టనివ్వను. అందుకని హాల్లో ఏ వస్తువు పెట్టనీయకపోవటం అలవాటు అయ్యింది కాబట్టి నాకు హాల్ అనేది ఇంత నీట్గా ఇంత స్పేషియస్గా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత పిల్లలు తుడుచుకున్న టవల్స్ కానీ లేదా మేము వాడిన టవల్స్ కానీ తుడిచేసుకొని చైర్స్ మీద కానీ సోఫాస్ మీద కానీ ఎక్కడా పడేయకుండా వాళ్ళకి ఆరేయటం అలవాటు చేశానండి. వాళ్ళు ఆరేసి వెళ్ళిపోతారు కాబట్టి ఆ టవల్స్ని తీసి వెంటనే నేను ఫోల్డ్ చేసి కబోర్డ్స్లో పెట్టేస్తాను. తర్వాత బెడ్షీట్స్ కానీ దివాన్ షీట్స్ కానీ ఏవైనా సరే ఫైవ్ డేస్ కానీ లేదా వీక్లీ వన్స్ కానీ వాటిని తీసేసి అంటే వాషింగ్ చేసేసి వెంటనే నేను బెడ్షీట్స్ అనేవి మార్చేస్తాను. ఎప్పుడైనా సరే బెడ్షీట్స్ కొద్దిగా బాగోపోయినా సరే కొద్దిగా మురిగ్గా ఉన్నా సరే వాటిని మాత్రం అస్సలు అలా వదిలేనండి. వాటిని వెంటనే అంటే బెడ్షీట్స్ అనేవి వెంటనే మార్చేస్తాను. వీటితో పాటు అంటే బెడ్ మీద ఉన్న పిల్లోస్ కాకుండా వేరే పిల్లోస్ కూడా యూస్ చేస్తూ ఉంటాం కదా, ఆ పిల్లోస్ కవర్స్ కూడా తీసేసి ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి తర్వాత వేరే పిల్లో కవర్స్ వేసేసి ఉంచేస్తాను. దీని తర్వాత ముఖ్యంగా నేను అంటే నాకు బాగా బద్ధకంగా అనిపించే పని, ముందుగా చేసే పని ఏంటి అంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఆరిన తర్వాత ఆ బట్టలు తీసుకువచ్చి వెంటనే ఫోల్డ్ చేసి నేను కబోర్డ్స్లో పెట్టేస్తాను. ఈ పని అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా చాలా బద్ధకం అండి. ఒక్కోసారి అయితే కనుక ఈరోజు ఆరేసిన బట్టలు ఎల్లుండి కూడా ఫోల్డ్ చేసి పెట్టేదాన్ని, కానీ అది కరెక్ట్ కాదని చెప్పి నేను ఎప్పుడైతే బట్టలు తీస్తానో ఎన్ని పనులున్నా సరే వెంటనే ఈ బట్టలను ఫోల్డ్ చేసేసి కబోర్డ్స్లో పెట్టేసిన తర్వాతే వేరే పని అనేది చూసుకుంటాను. అలా చూసుకోవటం వల్ల ఇప్పుడు ఈ పని ఈజీగా చేసుకోగలుగుతున్నాను, అలానే ఎంతో ఇంట్రెస్ట్గా కూడా చేసుకోగలుగుతున్నాను. ఎందుకంటే పని వదిలేసిన దానికంటే కూడా అప్పటికప్పుడు చేసుకుంటే ఆ వచ్చే హ్యాపీనెస్ ఉంది చూసారా, దానికోసం మాత్రం నేను వెంటనే ఈ పని అనేది కంప్లీట్ చేసేస్తాను. తర్వాత ఇంట్లో బయటికి ఫోకస్ అయ్యే ప్లేసెస్ మాత్రం ఎప్పుడూ నీట్గానే ఉంచుతానండి. అవేంటి అంటే ఇలాంటి కబోర్డ్స్ అయితే కనుక ఎప్పుడూ నీట్గా ఉంచుతాను. ఒకవేళ ఏదన్నా వస్తువు తీసుకున్నా సరే వెంటనే సర్దేసేసి పెట్టేస్తాను. ఇంకా బయటికి కనిపించేవి అంటే కనుక ఇప్పుడు నేను చూపించిన ఈ అలవాట్లన్నీ ఇంట్లో చేసుకున్నా సరే ఇప్పుడు నేను చూపించే ఈ వస్తువులు కనుక నీట్గా లేకపోతే ఇల్లంతా చాలా చిరాగ్గా ఉన్నట్టు అనిపిస్తుందండి. చూసే వాళ్ళకు కూడా మనం అసలు శుభ్రం అంటే తెలియనిలాగే కనిపిస్తూ ఉంటాం. అవేంటి అంటే వాష్ బేసిన్ దగ్గర టవల్స్ కానీ లేదా కిచెన్ ప్లాట్ఫామ్స్ క్లీన్ చేస్తూ ఉంటాం కదా ఆ టవల్స్ కానీ, లేదా కిచెన్లో చేతులు తుడుచుకుంటూ ఉంటాం కదా, ఆ టవల్స్ కానీ, ముఖ్యంగా మిక్సీ అండ్ గ్రైండర్ ఈ రెండు నీట్గా లేకుండా ఉన్న, వీటి మీద వేసే కవర్స్ నీట్గా లేకపోయినా సరే ముందు చూడగానే వీళ్ళకి అసలు శుభ్రమే లేదు, సారీ తెలియదు అని మాత్రం ముందుగా మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోతారు. అలానే ఈ డోర్ మ్యాట్స్ కానీ ఇవైతే కనుక నేను వీక్లీ వన్స్ కంపల్సరీగా వేడి నీళ్ళలో పెట్టి బ్రష్ కొట్టేసి ఆరేస్తాను. ఒక్కోసారి కుదిరినప్పుడు మాత్రం వాషింగ్ మిషన్లో వేసేసి క్లీన్ టప్ పెట్టేస్తాను. ఈ డోర్ మ్యాట్స్ మాత్రం నీట్గా ఉండటానికి ఎప్పుడు నేను చూస్తూ ఉంటాను. ఇప్పుడు నేను చూయించిన ఈ క్లాత్ ఐటమ్స్ వరకు నీట్గా కనుక మెయింటైన్ చేస్తే ఇల్లు ఎయిటీ పర్సెంట్ నీట్గా ఉన్నట్లే కనిపిస్తూ ఉంటుంది. తర్వాత నేను కష్టంగా అలవాటు చేసుకున్న పని ఏంటి అంటే, కిచెన్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ టాప్ మీద ఎక్కువగా అన్ని వస్తువులు ఒకటని కాదండి, బెడ్రూమ్లో ఉండాల్సినవి, హాల్లో ఉండాల్సినవి, పిల్లల స్టడీ రూమ్లో ఉండాల్సినవి, కిచెన్లో ఉండాల్సినవి ఏవైనా సరే ఈ ప్లేస్లోనే ఉంటాయి. అందుకని ఈ అలవాటుని మార్చుకోవడానికి నాకు ఇష్టమైన ఈ బొమ్మని ఇక్కడ పెట్టాను. ఇది నాకు నా బర్త్డేకి విశాల్ గిఫ్ట్గా ఇచ్చాడండి. ఇది ఇంత స్పెషల్ కాబట్టి ఈ ప్లేస్లో పెడితే ఇక్కడ ఏ వస్తువులు పెట్టరు అని చెప్పి నేను ఈ బొమ్మని ఇక్కడ పెట్టాను. ఒకవేళ ఏదైనా వస్తువు పెట్టినా సరే ఈ ప్లేస్లో అస్సలు ఒప్పుకోను. అంటే నా అలవాటు మార్చుకోవడానికి నేను ఈ అలవాటుని చేసుకున్నాను. ఇప్పటి వరకు నేను చేసుకున్న అలవాట్లు బయట అంటే ఇంటి బయట పోర్టికోలోకి సంబంధించి, అలానే హాల్లో, బెడ్రూమ్లో, అలానే మనం యూజ్ చేసే క్లాత్ల గురించి సంబంధించిన వరకు నేను అంటే ఇవన్నీ బయటికి ఫోకస్ అయ్యేవేనండి. ఫస్ట్ ఇవి నీట్గా ఉంచుకోవటానికి, అంటే ఇవి నీట్గా ఉంటే ఇల్లు కూడా ఇంత నీట్గా ఉంటుందని చెప్పేసేసి నేను ఈ అలవాట్లు అనేవి నేర్చుకున్నాను. తర్వాత అంటే ఇంతవరకు అయిపోయిన తర్వాత ఇప్పుడు కిచెన్లోకి వెళ్తే కనుక కిచెన్లో ముఖ్యంగా అంటే ముఖ్యంగా నేను ఫస్ట్ అలవాటు చేసుకుంది ఏంటి అంటే సింక్ అనేది ఎప్పుడు ఖాళీగా ఉండాలి, అంట్ల స్టాండ్ అనేది ఎప్పుడూ ఫుల్గా ఉండాలి. ఇది నా పాత వీడియోస్లో మీరు చాలాసార్లు విని ఉంటారండి, కానీ ఈ విషయం మాత్రం నేను రోజూ గుర్తు చేసుకుంటాను. సింక్లో గిన్నెలు అనేవి ఉండగానే వెంటనే కడిగేసేసి అంట్ల స్టాండ్ నింపేయటం నాకున్న అలవాటండి. ఈ అలవాటు చేసుకోవటం వల్ల ఎప్పుడైనా సరే సింక్ అనేది ఖాళీగా ఉంటుంది, అలానే కిచెన్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. అంటే నేను ఇందాక మీకు చూపించాను కదా, కిచెన్లో వాడే టవల్స్ కానీ ఫ్రిడ్జ్ కానీ అలా నీట్గా ఉంచుకున్నప్పుడు దాంతో పాటు ఈ సింక్ను కూడా అంటే సింక్లో ఉన్న గిన్నెలు మొత్తం కడిగేసేసి అంట్ల స్టాండ్ ఫుల్గా పెట్టేసుకొని సింక్ అనేది ఖాళీగా పెట్టుకున్నాము అంటే కనుక ఆ కిచెన్ చూడటానికి అంటే మన కళ్ళకు కనిపించే ప్లాట్ఫామ్స్ కానీ ఆ సింక్ కానీ అంట్ల స్టాండ్ కానీ ఎప్పుడూ నీట్గానే ఉంటుంది. అందుకని నేను ఎక్కువగా సింక్లో గిన్నెలు లేకుండా ఉండటానికే ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాను.
అదే కాక నాకు ఈ అలవాటు అవ్వటానికి ప్లస్ పాయింట్ ఏంటి అంటే బయట నాకు వాష్ ఏరియా లేదండి. అందుకని ఈ సింక్లో ఎప్పుడన్నా గిన్నెలు వేయగానే వెంటనే కడిగేసేసి పెట్టేసుకుంటాను. ఒకవేళ గిన్నెలు ఉంటే కనుక కిచెన్లో మాత్రం ఎంతో పని ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఈ అలవాటుని కొద్దిగా కష్టమైనా సరే తొందరగానే అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు నేను చూయించిన అంటే కిచెన్లో నేను మెయింటైన్ చేసిన ఈ అలవాట్లు కనుక చేస్తే ఎప్పుడు కిచెన్ మూడు వందల అరవై ఐదు రోజులు చూడటానికి ఇలా నీట్గా ఉంటుంది. ఇక లోపల కబోర్డ్స్ అనేవి కూడా నేను ఎలా పెట్టుకున్నానో మీకు తర్వాత వీడియోస్లో కూడా చూపిస్తాను. ఇప్పుడు మాత్రం బయటకి కనిపించే ఈ ప్లేసెస్ మాత్రం ఇంత నీట్గా కనిపిస్తూ ఉంటాయి రోజు. అంటే ఈ అలవాట్లు అనేవి మనకి డైలీ లైఫ్లో ఉంటాయి కాబట్టి ఇవి అలవాట్లుగా కాకుండా రోజు చేసే పనుల్లాగానే మనకి అలవాటు అయిపోతూ ఉంటాయి. తర్వాత ఏవైనా పండగల టైంలో కానీ లేదా ఇల్లు దులిపినప్పుడు కానీ బయట మెట్లు మాత్రం ఇలా కడిగేస్తూ ఉంటాను. లేదా నెలకొక్కసారైనా సరే మెట్ల మీద నీళ్లు పోసి శుభ్రంగా ఇలా కడిగేసేసి అలానే బట్టలు ఆరేస్తూ ఉంటాం కదా, ఆ సందులు కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ లేదా అంతే ఫిఫ్టీన్ డేస్కి నీళ్లు పోసి శుభ్రంగా కడిగి పెట్టేసుకుంటాను. ఇప్పటి వరకు ఈ వీడియోలో చూపించిన నా అలవాట్లు బయటికి కనిపించే ఈ ప్లేసెస్ ఎప్పుడు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు నీట్గా ఉండటానికి నేను ఎలా అలవాటు చేసుకున్నానో ఈ వీడియోలో చూపించాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఓ చిన్న లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం. అప్పటి వరకు thank you.